హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అండ్ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. అండ్ ఈ వీడియో వచ్చేసి సాంబారు కేవలం రెండు నిమిషాల్లో ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇందుకోసం ఫస్ట్ ఈ విధంగా ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ది మిక్స్ తీసుకోవాలండి. సో ఇది అయితే మనకి అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. అండ్ చూడండి, దీనిపైన యాడెడ్ వెజిటేబుల్స్ అని రాసింది. And no cooking, just add hot water అండి, అంతే. ఇది దాల్స్ అలాగే వెజిటేబుల్స్ మిక్స్ అయి ఉంటాయండి. సో ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని అందులో అయితే వాటర్ పోసుకోవాలండి. ఒక ప్యాకెట్ కంప్లీట్గా డిజాల్వ్ చేయడానికి మనం ఒక పెద్ద గ్లాస్లో హాఫ్ అయితే సరిపోతుందండి వాటర్. సో ఈ విధంగా మనం వాటర్ కొంచెం వేడయ్యాక, వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో మనం ఇన్స్టంట్ సాంబార్ పౌడర్ మిక్స్ని అయితే ఇందులో వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే చూడండి చక్కగా సాంబార్ అయితే రెడీ అయిపోతుందండి. ఇందులోనే కరివేపాకు అలాగే వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి చూడండి. సో దీన్ని అయితే వేడి వేడి అన్నంలో ఈ విధంగా అప్పడాలు కానీ పాపడాలు కానీ వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. సో ఈసారి మీరు సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మీరు కూడా ట్రై చేయండి. అలాగే బయట కిరాణా షాప్స్లో కూడా ఉంటాయి. అలాగే సాంబార్ కాంబినేషన్లో ఎగ్స్ కూడా చాలా బాగుంటాయండి. అలాగే ఆమ్లెట్ కానీ ఈ విధంగా మనకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు. అలాగే బ్యాచిలర్స్కి ఇదైతే బాగా యూజ్ అవుతుంది. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే పిల్లలు ఈ సాంబార్ అనేది ఈజీగా, అంటే ఇది లిక్విడ్ ఫుడ్ లాగా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా తినేస్తారు. సో అందుకోసం ఇదైతే బాగుంటుందండి. పప్పు ఉడకబెట్టడం అలాగే అవన్నీ మరిగించడం అదంతా పెద్ద ప్రాసెస్ లేకుండా పిల్లలు అడగగానే జస్ట్ ప్యాకెట్ కట్ చేసి మనం హాట్ వాటర్ పెట్టేసి కలిపేస్తే సరిపోతుంది. అండ్ పిల్లలు కూడా చాలా బాగా తింటారు ఇష్టంగా. అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంది. ఇందులో ఇంకా మనం అసలు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, అన్నీ యాడెడ్ వెజిటేబుల్స్తో సహా వచ్చేస్తుంది. సో ఇదండి ఇవాళ మన video. Thanks for watching. That's all for today. Bye bye.